కానీ మీరు ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? నెలల తరబడి నెలల తరబడి లోపల మగ్గ పెడతా ఉన్నారు ఒక్కొక్కరిని. ఇది తప్పు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉంది, మద్యం కుంభకోణం అని చెప్తున్నారు. ఏంటండి మద్యం లిక్కర్కి సంబంధించి? నేను ఒక సూటిగా నేను రెండు మాటలు అడుగుతాను. ఎక్కడైనా కూడా ప్రభుత్వం ఎందుకు ఒకరి మీద కేసు పెట్టాలా? ప్రభుత్వానికి సంబంధించి ఆదాయం తగ్గుండుంటే మీరు కేసులు పెడితే అర్థం ఉంటుంది. మీరు టీడీపీ గవర్నమెంట్లో డెబ్బై వేల చిల్లర కోట్లు మాత్రమే ఆదాయం వచ్చింది. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లిక్కర్కి మీకు సంబంధించి లక్ష రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది గవర్నమెంట్కి. అమ్మకాలు తగ్గించారు. కోవిడ్ వల్ల కొద్ది రోజులు అమ్మకాలు జరగలే, అయినా కూడా లక్ష రెండు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఆదాయాన్ని చూపించింది వైఎస్ఆర్సీపీ. మరి అక్కడ ప్రభుత్వానికి ఏ నష్టం జరిగింది? పోనీ ప్రజల విషయాన్ని తీసుకుందాం. అంతకుముందు బెల్ట్ షాపులు ఉన్నాయి, సుమారుగా నాలుగు వేల చిల్లర షాపులు ఉంటే రెండు వేల చిల్లర షాప్స్ కుదించి ప్రజలకు మద్యాన్ని అందుబాటులో లేకుండా చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్ళింది. అంతకుముందు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో లిక్కర్ షాప్స్ ఉంటే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ప్రభుత్వ దుకాణాలు తీసుకొచ్చి కేవలం లెవెన్ టు నైన్ మాత్రమే అమ్మడం, తొమ్మిది గంటల ఒక్క నిమిషానికి కూడా మందు దొరకకుండా రాత్రులు మందు లేకుండా కూడా చూసినటువంటిది. అదేవిధంగా సుమారుగా నలభై నాలుగు వేల బెల్ట్ షాపులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉంటే ఒక్క బెల్ట్ షాప్ కూడా మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లేదు. ప్రతి షాప్లో కూడా మీకు పర్మిట్ రూమ్లు అంతకు ముందు ఉంటే ఒక్క పర్మిట్ షాప్ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లేదు. తర్వాత మీరు ఇంకోటి కూడా చెప్తారు, క్యాష్ ట్రాన్సాక్షన్సే తీసుకున్నారు అని. నేను ఒకటి చెప్తా ఉన్నాను, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనైనా కూడా లేదా ఇప్పుడైనా కూడా మీరు క్యాష్ ట్రాన్సాక్షన్సే చేస్తూ ఉన్నారు కదా. కేవలం ఆన్లైన్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఈ అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ప్రారంభమైందే వైఎస్ఆర్సీపీలో. అంతకుముందు ఆ సిస్టమ్ కూడా లేదు. ప్రారంభించిందే ఒక గవర్నమెంట్ సిస్టమ్ని తీసుకొని వచ్చి, గవర్నమెంట్ సిస్టంలో లిక్కర్ పాలసీని తీసుకొని వచ్చి గవర్నమెంట్ షాప్స్ని రన్ చేస్తా దానికి సంబంధించినటువంటి ఒక విశిష్ట సాఫ్ట్వేర్ని తీసుకొని వచ్చి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని ప్రవేశపెట్టింది వైఎస్ఆర్సీపీ. మీరు ఏ ఇష్యూలోనైనా తీసుకోండి, ఒక ట్రాన్స్పరెంట్గా ఒక లిక్కర్ లిక్కర్కి సంబంధించినటువంటి ఇష్యూని తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది అయితే దాంట్లో అన్యాయం జరిగింది, దాంట్లో ప్రభుత్వానికి ఇబ్బంది కలిగిందని చెప్పి మీరు ఈరోజు సుమారుగా ముప్పై ఎనిమిది మందిని దాంట్లో ఇరికిచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అందులో ఆ క్రమంలో భాగంగానే మిథున్ రెడ్డిని గారిని అరెస్ట్ చేసినారు. ఇకపోతే మీరు చెప్పేది ఏంటి, ఇక్కడ గ్రావ ఇది క్వాడ్స్కి సంబంధించి క్వాడ్స్ మీరు చేయలేదా, ఇప్పుడు చేయట్లేదా? మరి ఆ టైంలో క్వాడ్స్ సరే, క్వాడ్స్ని క్వాడ్స్గానే చూసి మీరు కేసులు పెట్టినా పర్లా, దానికి సంబంధించి బ్లాస్టింగ్స్ అని, ఎస్సీ ఎస్టీ కేసులని వాటన్నిటిని పెట్టి నిర్బంధిస్తారు.
సో ఎక్కడికి వెళ్తా ఉన్నాం? మాట్లాడకూడదా? ఏం చేసినా కేసులు పెడతారా? భయపడతారా? ప్రజల తరపున పోరాడ్డా? అవన్నీ ఉండి భయపడే పని అయితే ప్రజల తరపున మాట్లాడడానికి రాజకీయాల్లోకి ఎలా వస్తారు? ఎందుకు వస్తారు? ఒక్క విషయాన్ని కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా. ఎప్పుడు అణిచివేత చేయాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా తిరుగుబాటే వస్తుంది. కానీ మంచితనంతో వెళ్ళినప్పుడే, మీరు ఒక మంచి పాలనను అందించినప్పుడే, ఒక ట్రాన్స్పరెంట్గా మీరు పాలిటిక్స్ చేయగలిగితే ప్రజల దగ్గర సానుభూతి వస్తుంది. మేము కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తారంటే మాత్రం తప్పకుండా ప్రజల తరపున పోరాడడంలో ఎక్కడ కూడా వెనుకాడేది ఉండదు. ఎవరైతే ఈరోజు అరెస్ట్ అయినారో వారందరికీ కూడా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని మాత్రం తెలియజేస్తా ఉన్నాను.